Welcome to one zero eight News Telugu. బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్. టీడీపీ కార్యాలయంపై దాడి, పోలీసుల అదుపులో వల్లభనేని వంశీ. ఇలాంటి పరిస్థితుల్లో ఢిల్లీ దేశ రాజధానిగా అవసరమా? శశిథరూర్ కీలక వ్యాఖ్యలు. పవన్ కల్యాణ్పై నమోదైన క్రిమినల్ కేసు కొట్టివేత. పుణ్యక్షేత్రాల సందర్శనకు ఐఆర్సీటీసీ ప్రత్యేక రైళ్లు. Elon Musk space X rocket నుంచి ఇస్రో జీశాట్. కృష్ణా జిల్లా గన్నవరంలోని తెలుగుదేశం పార్టీ కార్యాలయంపై దాడి చేసిన ఘటనలో పోలీసులు దర్యాప్తు ముమ్మరం చేశారు. మాజీ ఎమ్మెల్యే వల్లభనేని వంశీ ముఖ్య అనుచరులైన ముగ్గురిని అదుపులోకి తీసుకున్నారు. వీరిలో రంగాతో పాటు మరో ఇద్దరు ఉన్నట్లు తెలిసిందే. గత ఏడాది ఫిబ్రవరి ఇరవైన గన్నవరంలోని తెలుగుదేశం పార్టీ కార్యాలయంపై వంశీ అనుచరులు దాడికి పాల్పడ్డారు. కార్యాలయ ఆవరణలోని కారుకు నిప్పంటించి లోపల ఉన్న సామాగ్రిని ధ్వంసం చేశారు. ఈ ఘటనపై కేసు నమోదు చేసి దర్యాప్తు ప్రారంభించిన పోలీసులు తాజాగా వంశీ అనుచరులను అదుపులోకి తీసుకున్నారు. నవంబర్ నుంచి జనవరి వరకు ఢిల్లీలో వాయు కాలుష్యం తీవ్ర స్థాయిలో ఉంటుందని విమర్శిస్తూ కాంగ్రెస్ ఎంపీ శశిథరూర్ ట్వీట్ చేశారు. మిగిలిన నెలల్లో తప్ప ఆ కాలంలో నివాసానికి ఢిల్లీ అనుకూలంగా లేదని మండిపడ్డారు. ఇలాంటి పరిస్థితుల్లో ఢిల్లీని దేశ రాజధానిగా కొనసాగించాల్సిన అవసరం ఉందా అని ప్రశ్నించారు. ప్రపంచంలోనే అత్యంత కాలుష్య నగరంగా ఢిల్లీ మారిందని ఓ టేబుల్ను జత చేశారు. డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్పై నమోదైన క్రిమినల్ కేసును కొట్టివేస్తూ గుంటూరు జిల్లా కోర్టు ఉత్తర్వులు జారీ చేసింది. ఈ కేసుతో సంబంధం ఉన్న వాలంటీర్లను కోర్టు విచారించగా తమకు సంబంధం లేదని వారు కోర్టుకు తెలిపారు. దీనితో కోర్టు కేసును తొలగించింది. కొంతమంది వాలంటీర్లు సంఘ విద్రోహ శక్తులుగా మారారని గత ఏడాది పవన్ వ్యాఖ్యానించారు. దీనిపై కొందరు ప్రభుత్వానికి ఫిర్యాదు చేయగా గుంటూరు జిల్లా కోర్టులో కేసు నమోదైంది. అయోధ్య, కాశీ తదితర పుణ్యక్షేత్రాల సందర్శనార్థం వెళ్లే యాత్రికుల కోసం ఐఆర్సీటీసీ భారత్ గౌరవ ప్రత్యేక రైళ్లు నడపనుంది. మొత్తం తొమ్మిది రాత్రులు పది పగటి వేళలతో గల ఈ ప్యాకేజీలో రైలు డిసెంబర్ పద్నాలుగవ తేదీన సికింద్రాబాద్లో బయలుదేరి ఇరవైన తిరుగు ప్రయాణం అవుతుంది. టికెట్ల బుకింగ్ ఇతర వివరాలకు nine two eight one four nine five eight four eight లేదా eight nine double seven three one four one two one four నెంబర్లతో సంప్రదించవచ్చు. ఇస్రోకు చెందిన జీశాట్ ట్వంటీ ఉపగ్రహాన్ని ఎలాన్ మస్క్ చెందిన స్పేస్ ఎక్స్ కంపెనీ నింగిలోకి పంపింది. అమెరికాలోని ఫ్లోరిడా నుంచి ఫాల్కన్ తొమ్మిది రాకెట్ ద్వారా ఈ ఉపగ్రహాన్ని లాంచ్ చేశారు. నాలుగు వేల ఏడు వందల కేజీలు ఉన్న ఈ కమర్షియల్ శాటిలైట్ ద్వారా గ్రామీణ ప్రాంతాలు, విమానాల్లో బ్రాడ్బ్యాండ్ సౌకర్యం కల్పించేందుకు ఇస్రో ప్రయత్నిస్తోంది. చూసారుగా ఇవాళ బులెటిన్ అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు keep watching one zero eight News Telugu.